నిఘా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అధికారులు, కూటమి పార్టీల నాయకుల సమీక్ష సమావేశంలో ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ తేదీల రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ సౌజన్యంతో మంత్రి నారా లోకేష్ ఇచ్చిన అవకాశాన్ని ఆత్మకూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతతో పాటు నెల్లూరు, కడప, తిరుపతి, ప్రకాశం జిల్లాల నిరుద్యోగ యువత ఈ మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుంటున్నారని, ఈ జాబ్ మేళాలో 70 కంపెనీలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయని, వారి వారి స్థాయిని బట్టి ఉద్యోగ కల్పన జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
వీళ్ళందరినీ ఎటువంటి ఒత్తిడి లేక నా రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది మెన్ని అలాగే వాలంటీర్స్ని ఇప్పుడు ఫస్ట్ డే అయితే సతీష్ రెడ్డి గారిని ఇప్పటికే ఆహ్వానించారు.
ఆత్మకూరు నియోజకవర్గ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహించాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు. గౌరవనీయులైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ నియోజకవర్గంలో అమలు చేయడానికి ఆగస్టు 1, 2 తారీఖులను నిర్ణయించుకున్నాం. ఇప్పటికే 70 కంపెనీల వాళ్ళు వచ్చి మేము మా దగ్గర ఉన్నటువంటి ఖాళీలని భర్తీ చేసుకోవడానికి ఇంటర్వ్యూలు నడుపుతాం, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ITI, polytechnic, BTech, computer courses చదివినట్టు pass అయినటువంటి వ్యక్తుల్ని అప్లై చేయించండి అని చెప్పి చెప్పడం, దానికి మన ఆత్మకూరు ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా పెట్టడం, డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ని కన్వీనర్గా పెట్టి ఇది పెద్ద కార్యక్రమాన్ని చేయడానికి కోఆర్డినేషన్ టీముల్ని, మండల స్థాయి అధికారుల్ని, సచివాలయ స్థాయి అధికారులందరినీ కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమ నిర్వహణలో అధికార యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా ఉండడానికి కూటమి పార్టీల యువ నాయకులందరూ కూడా ముందుకు వచ్చి మేము వాలంటీర్లుగా పనిచేస్తాం, వాలంటీర్లుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ఆ యువత విభాగం వాళ్ళు రావడం జరిగింది. వారందరినీ కూడా ఆహ్వానించాం. ఇది ఒక ఆత్మకూరులో జరుగుతున్నప్పటికీ ఆత్మకూరు నియోజకవర్గానికే పరిమితం కాకుండా ఇటున్నటువంటి ఉదయగిరి, కావలి, బద్వేలు, ఇలా మన తిరుపతిలో ఉన్నటువంటి వెంకటగిరి నియోజకవర్గాలను కలుపుకొని నెల్లూరు కేంద్రంలో కూడా ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయదలుచుకుంటే అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఇప్పటికే 2 రివ్యూలు అయినాయి, ఇది మూడో రివ్యూ అయింది. అఫీషియల్గా స్పెషల్ ఆఫీసర్ గారు ఇప్పటికే టైం టు టైం వాళ్ళు ఇంటరాక్ట్ అవుతూ సూచనలు ఇస్తూ ఉన్నారు. కలెక్టర్ గారు ఆదేశాలను తీసుకోవడం జరిగింది. 30, 31 కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని 1వ తారీఖు అంతా ఈ మెగా జాబ్ మేళాని చాలా విస్తృతంగా పెద్దదిగా చేసి వందలాది వేలాది మంది గ్రామీణ యువతకి ఒక అవకాశం, ఉద్యోగ అవకాశం కలగడానికి ఏర్పాటు చేస్తుంది. ఇది విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరూ కూడా దీనిలో భాగస్వాములు అవుతున్నారు. ఈ యొక్క ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్ ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా పూర్తిగా సహకరించి ఈ జాబ్ మేళాని ఇక్కడే పెట్టుకోవడానికి వాళ్ళు కూడా మాకు అవకాశం ఇచ్చారు. తప్పకుండా ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని విజయవంతంగా చేయడం.